సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ముమ్మర ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వం. సచివాలయంలోని గద్దె మీదకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని తరలించారు. ప్రస్తుతం ఫౌంటైన్ పనులు కొనసాగుతున్నాయి. ఈ నెల 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయనుంది రేవంత్ ప్రభుత్వం. తెలంగాణ తల్లి పాత విగ్రహానికి కొత్త విగ్రహానికి చాలా తేడాలు ఉన్నాయి. కొత్త విగ్రహం ఆకుపచ్చని చీరలో ఉంటుంది. ఎడమ చేతిలో మొక్కజొన్న, వరి కంకి, మొక్కజొన్న కంకి, సజ్జ కంకి ఉన్నాయి. మెడలో కంటె ధరించి ఉంటుంది. చేతికి ఆకుపచ్చ గాజులు ఉన్నాయి. ఆకుపచ్చ చీర, బంగారు రంగు అంచు, పోరాట స్ఫూర్తిని తెలిపేలా పిడికిళ్లను తీర్చిదిద్దారు. గండి చెరువు దగ్గర ఓ ప్రముఖ శిల్పితో తెలంగాణ తల్లి రూపాన్ని తయారు చేయించినట్లు తెలుస్తుంది. కాగా ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు పరస్పరం విమర్శలు చేసుకుంటున్నారు. విగ్రహం చుట్టూ రాజకీయ రచ్చ కొనసాగుతుంది.